Welcome back to the Aksa YouTube channel. Aksa YouTube channel పేరు మీద APPSC నిర్వహించబోయే గ్రూప్ 2 ఎగ్జామ్లకు సంబంధించి డైలీ ఒక టాపిక్లో ఉన్నటువంటి అంశాల వారీగా చెప్పడం జరుగుతుంది. ఇది ఫ్రీ ఛానల్, దీనికి ఎలాంటి పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికీ షేర్ చేయాల్సిన అవసరం లేదు, లైక్ చేయాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పే అంశాలు మీకు ఉపయోగపడినట్లయితే అదే సంతోషం నాకు. ఇంతవరకు ఎవరైనా ఇంకా ఫ్రీగా నా క్లాసులు వినకపోయినట్లయితే AQSA group 2 channel అని మీరు యూట్యూబ్లో టైప్ చేసినట్లయితే ఇప్పటి వరకు నేను చెప్పిన అంశాలన్నీ మీకు వరుస క్రమంలో వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఎక్కువ శాతం జాగ్రఫీకి సంబంధించిన అంశాలు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 60 వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. ఇక ముందు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు ఈ పేరు మీద యూట్యూబ్లో టైప్ చేసుకున్నట్లయితే ఇప్పటివరకు అప్లోడ్ చేసిన అన్ని ఛానల్స్ మీకు, అన్ని లెసన్స్ మీకు వరుస క్రమంలో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా వినని వాళ్ళు ఉన్నట్లయితే వినండి. అదేవిధంగా ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ఇకపోతే విషయానికి వచ్చినట్లయితే లాస్ట్ క్లాస్లో భారతదేశంలో మృత్తికలు అనే అంశంలో భాగంగా ఒండ్రు మృత్తికలు, ఎర్ర మృత్తికలు, లాటరైట్ మృత్తికలు, నల్లరేగడి మృత్తికలు, ఈ విధంగా 4 రకాల మృత్తికల గురించి చెప్పడం జరిగింది. ఈరోజు అడవి మృత్తికల గురించి చెప్పడం జరుగుతుంది. అడవి మృత్తికలు లేదా అడవి నేలలు, దీని తర్వాత ఎడారి నేలలు, దీని తర్వాత క్షార నేలలు లేదా నవల నేలలు, దీని తర్వాత జీవ సంబంధ నేలలు. ఇంతటితో మృత్తికలు అనే అంశంలో ఐకార్ అనే సంస్థ ప్రకారం భారతదేశంలో ఉన్నటువంటి నేలల రకాలు పూర్తవుతుంది. ఇకపోతే అడవి నేలలు అంటే ఏమిటంటే ఇది ఐదో అంశము, మనం చెప్పుకునే ఐదో అంశం ఇది అడవి నేలలు.
ఈ రకమైన నేలలు ప్రధానంగా అడవులలో అభివృద్ధి చెందుతాయి. పేరులోనే ఉంది ఇక్కడ. ఇవి అధిక వర్షపాతం. అధిక వర్షపాతం ఏ పర్వత ప్రాంతాల్లో అయితే కురుస్తుందో, అధిక వర్షపాతము ఏ పర్వత ప్రాంతాలలో అయితే కురుస్తుందో అక్కడ దట్టమైన అరణ్యాలు అభివృద్ధి చెందుతాయి. ఏ పర్వత ప్రాంతాలలో లేదా ఏ వన్య ప్రాంతాలలో అయితే అధిక వర్షపాతం కురుస్తుందో అక్కడ దట్టమైన అరణ్యాలు అధిక వర్షపాతం వల్ల అభివృద్ధి చెందడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రకమైన నేలల్లో జీవ సంబంధ పదార్థాలు కూడా ఎక్కువగా ఉంటాయి. జీవ సంబంధ పదార్థాలు అంటే వృక్షాలకు సంబంధించిన అవశేషాలు, జంతువులకు సంబంధించిన అవశేషాలు, జీవరాశులకు సంబంధించిన అవశేషాలు ఇందులో ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ అడవి నేలలు వ్యవసాయపరంగా అంత విస్తృతమైనవి కాదు. వ్యవసాయపరంగా అంత విస్తృతమైన నేలలు అయితే కాదు. ఎందుకు కాదు అంటే ఇవి వ్యవసాయానికి అనుకూలంగా అంతగా పరిపక్వత చెందని నేలలు. ఎందుకంటే విస్తృతమైన ముళ్ళ పొదలు, చెట్లు, వివిధ రకాల జాతులు, మొక్కలు అన్నీ ఈ నేలలో అభివృద్ధి చెంది ఉంటాయి. అందువల్ల ఇక్కడ నేలలు వ్యవసాయానికి అనువుగా చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి వృక్ష సంపదను నరికివేసినట్లయితే నరికివేసి పోడు వ్యవసాయ భూములుగా మార్చి వ్యవసాయానికి అనుకూలంగా మార్చడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ అడవి నేలలు వ్యవసాయానికి అంత అనుకూలంగా ఉండవని చెప్పుకోవచ్చు. ఇవి పాడ్జోల్, ఈ అడవి నేలలు పాడ్జోల్ అనే రకానికి చెందినవి. పాడ్జోల్ రకానికి చెందినవి. పాడ్జోల్ అంటే అధిక వర్షపాతము, అధిక వేడి, అధిక వర్షపాతము, సారీ తక్కువ వర్షపాతము, అలా అనుకోవచ్చు కేశవ్, అధిక వర్షపాతము, అధిక వేడి, ఈ విధంగా ఉండడం వల్ల ఇవి పాడ్జోల్ రకానికి చెందిన నేలలు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేలల్లో పొటాషియం, ఫాస్ఫరస్ మరియు సున్నము, పొటాషియం, ఫాస్ఫరస్, సున్నము ఇవి చాలా తక్కువ పాళ్ళలో ఉంటాయన్నమాట ఈ నేలల్లో. పొటాషియం, ఫాస్ఫరస్, సున్నము ఈ నేలల్లో చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ అడవి నేలలు వ్యవసాయానికి కొంత అనుకూలమైనవి, కొంతవరకు, ఎక్కువ కాదు కొంతవరకు. ఇవి నేలలు ఎక్కడైతే పర్వత ప్రాంతాల్లో నేలలు వాలుగా ఉంటాయో, ఈ అడవి నేలల్లో ఎక్కడైతే నేలలు వాలుగా ఉంటాయో, ఏ ప్రాంతంలో అయితే అడవి నేలలు వాలుగా ఉంటాయో ఆ ప్రాంతాలలో తోట పంటలకు అనుకూలంగా ఉంటాయి. తోట పంటలకు అనుకూలంగా ఉంటాయన్నమాట. అవి కాఫీ, టీ, చెరకు. కాఫీ, టీ, చెరకు మొదలైన తోట పంటలకు అనుకూలంగా ఉంటాయి ఈ అడవి నేలలు. ఎక్కడైతే అడవి నేలలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కడైతే వాలు ఎక్కువగా వాలుగా ఉంటాయో నేలలు, ఆ వాలుగా ఉన్న చోట మాత్రమే ఈ తోట పంటలకు అనుకూలంగా ఉంటాయి అడవి నేలలు. ఇది అడవి నేలలకు సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ అంశం వచ్చేసి ఇసుక నేలలు లేదా ఎడారి నేలలు. ఇసుక నేలలు లేదా ఎడారి నేలలు. నెక్స్ట్ అంశం ఎడారి నేలలు. ఎడారి నేలలు ఇక్కడ తక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రత. తక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రత. తక్కువ వర్షపాతము, ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నటువంటి శుష్క ప్రాంతాలలో ఎక్కడైతే తక్కువ వర్షపాతము ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటుందో ఆ ప్రాంతాలను శుష్క ప్రాంతాలు, అర్ధ శుష్క ప్రాంతాలు ఇలా పలు రకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. సరే, శుష్క ప్రాంతాలు ఇవి. తక్కువ వర్షపాతము, ఎక్కువ ఉష్ణోగ్రత, వీటిని శుష్క ప్రాంతాలని పిలుస్తారు. ఈ శుష్క ప్రాంతాలలో ఎడారి నేలలు ఎక్కువగా అభివృద్ధి చెంది ఉంటాయి. ఇక్కడ నేలలో తేమ కొరత ఎక్కువగా ఉంటుంది. నేలలో తేమ కొరత ఎక్కువగా ఉంటుంది. నేలలో తేమ కొరత ఎక్కువ. ఎందుకంటే ఎడారి నేలలు వదులుగా ఉంటాయి. ఎక్కడైనా నేలలు బీటలు వారినట్లయితే ఆ బీటలు వారిన నేల భాగాల నుంచి భూమిలో ఉన్నటువంటి నీటి ఆవిరి కూడా పైకి వచ్చి ఖనిజ వనరుల రూపంలో గడ్డగట్టిపోతుందన్నమాట. కాబట్టి ఎడారి నేలల్లో నీరు నిల్వ ఉండే అవకాశమే, నీరు భూగర్భంలో నిల్వ ఉన్నప్పటికీ భూమి ఉపరితలంకి వచ్చేసరికి తేమ ఆవిరి రూపంలో వెళ్ళిపోవడం అన్నా జరుగుతుంది, లేదా ఖనిజ లవణాల రూపంలో గడ్డకట్టైనా ఉంటుందన్నమాట. కాబట్టి తేమ కొరత ఎక్కువగా ఉంటుంది ఎడారి నేలల్లో. అంతేకాకుండా ఈ నేల ఉపరితల భాగం క్రమక్షయానికి గురై ఇసుక, దుమ్ము, ధూళి. నేల ఉపరితల భాగము పవన క్రమక్షయము లేదా ఎక్కువగా పవన క్రమక్షయం అంటే గాలి క్రమక్షయానికి, గాలి ద్వారా క్రమక్షయానికి గురవుతుంది. ఈ గాలి ద్వారా క్రమక్షయం గురవడం వల్ల ఇక్కడ ఇసుక, దుమ్ము, ధూళి మాత్రమే పైన మనకు కనబడుతుంది అనమాట నేల ఉపరితలం పైన. ఇందాకనే చెప్పుకున్నాం, ఎక్కడైనా ఇసుక నేలలో నేలలు బీటలు వారినట్లయితే ఆ నేల గర్భంలో నుంచి కూడా నీరు లేదా తేమ ఉపరితలానికి చేరుకుంటుంది అనమాట. దీన్ని ఏమంటారంటే కేశనాళకీయత అంటారు. కేశనాళకీయత. దీనికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఒక సన్నని పైపు ద్వారా నీరు, మనం ఒక సన్నని పైపును నిట్ట నిలువుగా కనుక ఉంచినట్లయితే ఆ పైపు ద్వారా నీరు ఏ విధంగా పైకి ఉబికి వస్తుందో దాన్నే కేశనాళకీయత అని అంటారనమాట. ఒక సన్నని పైపు ద్వారా మనము పైపును నిలువుగా పెట్టి దాని నుంచి నీటి ప్రవాహాన్ని కనుక మనం సప్లై చేసినట్లయితే అది ఏ రూపంలో నీరు బయటికి వస్తుందో ఆ ప్రక్రియనే కేశనాళకీయత అంటారు. అంటే బీటలు వారినటువంటి ఇసుక నేలల్లో నీరు కేశనాళకీయత అనే ప్రక్రియ రూపంలో బయటకు వస్తే ఖనిజాల రూపంలోనా గడ్డగట్టిపోతుంది, లేదా నీటి ఆవిరి రూపంలోనా ఆవిరైపోతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ తేమ శాతము తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ నేలల్లో నత్రజని, నైట్రోజన్ మరియు జీవ సంబంధ పదార్థాలు తక్కువ. ఇసుక నేలలు కాబట్టి ఇందులో నైట్రోజన్ ఉండే అవకాశమే లేదు, జీవ సంబంధ పదార్థాలు అసలు ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ఎడార్లలో జనసంచారం తక్కువగా ఉంటుంది, వృక్షాల సంపద తక్కువగా ఉంటుంది, జంతు సంపద తక్కువ ఉంటుంది, మానవ సంచారం తక్కువగా ఉంటుంది, జీవులు కూడా తక్కువగా ఉంటాయి. అందువల్ల ఇక్కడ నైట్రోజన్ అనేది కూడా ఉండదన్నమాట. కాబట్టి ఎడారి నేలలో వీటి లోటు అనేది ఎక్కువగా ఉంటుంది.
అంతేకాకుండా భాస్వరం మాత్రం కొంతవరకు ఉంటుంది. భాస్వరం, ఫాస్ఫరస్ పాక్షికంగా కొంతవరకు ఉంటుంది. ఫాస్ఫరస్ కొంతవరకు నేలలో నిల్వ ఉంటుంది ఎడారి నేలల్లో. అయితే ఇక్కడ ఈ ఫాస్ఫరస్ అనేది కొంతవరకు ఉండడం వల్ల ఈ ఎడారి నేలలకు నీటి సౌకర్యాన్ని కనుక కల్పించినట్లయితే ఇక్కడ కొంతవరకు వ్యవసాయాన్ని అభివృద్ధి చేయవచ్చు. ఎలాగంటే ఎడారి ప్రాంతాల్లో ఒయాసిస్లు అనేటివి ఉంటాయి. ఒయాసిస్సులు మరియు ప్లయాలు ఉంటాయి. ఒయాసిస్లు మరియు ప్లయాలు ఉంటాయి అన్నమాట ఎడారి నేలల్లో. ఎడారిలో ఉన్నటువంటి మంచినీటి సరస్సులను ఒయాసిస్లు అంటారు. ఎడారిలో ఉన్నటువంటి మంచినీటి సరస్సులను ఒయాసిస్లు అంటారు. ఉప్పునీటి సరస్సులను ప్లయాలు అంటారు. ఎడారిలో ఉన్నటువంటి మంచినీటి సరస్సులను ఒయాసిస్లు అంటారు. ఉప్పునీటి సరస్సులనేమో ప్లయాలు అంటారు అన్నమాట. ఎక్కడైతే ఈ ఒయాసిస్లు ఉంటాయో ఈ ఒయాసిస్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇంకా కనుక విస్తృతంగా, ఇంకా కొద్దిగా విస్తృతంగా నీటి సౌకర్యం కనుక కల్పించినట్లయితే ఇక్కడ వరి, గోధుమ వంటి ఆహార పంటలను పండించవచ్చు అన్నమాట. వరి, గోధుమ, చెరుకు. వరి, గోధుమ, చెరుకు నీటి సౌకర్యం కనుక కల్పించినట్లయితే ఒయాసిస్ ప్రాంతాల్లో ఈ పంటలను కూడా ఎడారి నేలలో పండించడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశము గుజరాత్, రాజస్థాన్, హర్యానా ఈ మూడు రాష్ట్రాల్లో కొంతవరకు నీటి సౌకర్యం కల్పించడం ద్వారా ఎడారి నేలలో పంటలు పండిస్తున్నారు అక్కడి రైతులు. ఇది ఎడారి నేలలకు సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ వన్, లవణ నేలలు లేదా క్షార నేలలు అని చెప్పుకోవచ్చు. ఏడో అంశము లవణ నేలలు లేదా క్షార నేలలు. లవణ నేలలు లేదా క్షార నేలలు అంటే ఈ నేలలు క్షారధర్మాన్ని కలిగి ఉంటాయి, అంటే తేమను కొంతవరకు కలిగి ఉంటాయని చెప్పవచ్చు. లవణ లేదా క్షార నేలలు.
ఈ నేలలను స్థానికంగా అంటే అక్కడ ప్రాంతీయ భాషల్లో ఊసర నేలలు లేదా రే నేలలు మరియు కల్లార్ నేలలు, కర్రీ నేలలు, ఈ విధంగా స్థానికంగా క్షార నేలలు లేదా లవణ నేలలను ఈ విధంగా స్థానిక భాషలలో ఊసర నేలలు, రే నేలలు, కల్లార్ నేలలు ఈ విధంగా పలు రకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. ఇవి ముఖ్యంగా శుష్క, అర్ధ శుష్క ప్రాంతాలలో నీటి పారుదల వసతులు అంతగా అభివృద్ధి చెందిన ప్రాంతాలలో ఉంటాయి. శుష్క, అర్ధ శుష్క. శుష్క, అర్ధ శుష్క అంటే తక్కువ వర్షపాతం, ఎక్కువ ఉష్ణోగ్రత, ఎక్కువ వర్షపాతం, తక్కువ ఉష్ణోగ్రత. ఈ విధంగా భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాలలో ఈ లవణ నేలలు లేదా క్షార నేలలు అనేవి అభివృద్ధి చెంది ఉంటాయి. నీటి పారుదల వసతులు అంతగా అభివృద్ధి చెందని ప్రాంతాలలో ఇవి ఉంటాయి. నీరు ఎప్పుడూ నిల్వ ఉంటుంది. ఈ క్షార నేలల్లో నీరు నిల్వ ఉంటుంది. అయితే ఇక్కడ కూడా కేశనాళకీయత అనే ప్రక్రియ ద్వారా నీరు ఉపరితలంపైకి చేరుకుంటుంది. అయితే ఈ విధంగా ఉపరితలం ద్వారా నీరు పైకి చేరినప్పుడు మాత్రమే ఈ నేలలు కొంత వ్యవసాయానికి అనుకూల పరిస్థితులను కల్పించడం జరుగుతుందన్నమాట. ఈ క్షార నేలల్లో కూడా కేశనాళకీయత ప్రక్రియ ద్వారానే నీరు పైకి చేరుకుంటుంది. ఈ విధంగా పైకి చేరుకోవడం వల్ల ఇక్కడ కొంతవరకు వ్యవసాయానికి అనుకూలంగా మార్చుకొని పంటలు పండించడానికి వీలవుతుంది. ఒకవేళ కేశనాళకీయత ప్రక్రియ ద్వారా ఇక్కడ నీరు కానీ తేమ కానీ భూమి ఉపరితలం కనుక పైకి కనుక చేరుకోకపోయినట్లయితే ఈ నేలలు వ్యవసాయానికి ఏ మాత్రం అనుకూలంగా ఉండవు, పనికిరావు అని చెప్పుకోవచ్చు. ఇంకా వీటి గురించి చెప్పుకోవాలనుకుంటే ఈ నేల గురించి, ఇవి ఒక రకంగా చిత్తడి నేలల లక్షణాన్ని కలిగి ఉంటాయి. చిత్తడి నేలలు అంటే వీటికి ఉదాహరణ చెప్పుకోవచ్చు రాన్ ఆఫ్ కచ్, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్, అంతేకాకుండా ఉత్తరప్రదేశ్, బీహార్లోని టెరాయి లక్షణాలు కలిగినటువంటి నేలలు.
టెరాయి లక్షణాలు కలిగినటువంటి నేలలు ఎక్కడెక్కడ ఉదాహరణ చెప్పుకోవాలంటే ఈ క్షార నేలలు సుందర్బన్, రాన్ ఆఫ్ కచ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెరాయి అని స్థానికంగా పిలువబడేటువంటి నేలలు ఈ క్షార నేలలకు ఉదాహరణలుగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ క్షార నేలలు ఉన్నటువంటి ప్రాంతాలలో సాంద్ర వ్యవసాయము పాటించడం జరుగుతుంది. సాంద్ర వ్యవసాయ పద్ధతి అనుసరించడం జరుగుతుంది ఈ క్షార నేలలు ఉన్నటువంటి ప్రాంతాలలో. ఈ నేలల్లో potassium, calcium, sodium, magnesium, potassium, calcium, sodium, magnesium వీటి కార్బోనేట్లు, కార్బోహైడ్రేట్లు, బైకార్బోనేట్లు. ఈ మూలకాల యొక్క కార్బోనేట్లు, బైకార్బోనేట్లు, ఈ మూలకాల యొక్క కార్బోనేట్లు, బైకార్బోనేట్లు వంటి మూలకాలు ఇందులో చాలా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సారీ, తక్కువగా అధికంగా ఉంటాయి. Potassium, calcium, sodium, magnesium వీటి కార్బోనేట్లు, బైకార్బోనేట్లు అధికంగా ఉంటాయి ఈ నేలల్లో. కాబట్టి ఇవి వ్యవసాయానికి అంతగా అనుకూలంగా ఉండవు. ఒకవేళ వీటిని వ్యవసాయానికి అనుకూలంగా మార్చుకోవాలంటే ఈ నేలలకు జిప్సం కలపవలసి ఉంటుంది. జిప్సం అనే మూలకాలను, జిప్సం అనే పదార్థాలను కలిపినట్లయితే ఈ క్షార నేలలో వ్యవసాయానికి అనుకూలంగా మార్చుకోవచ్చు. అయితే ఈ క్షార నేలలు ఎక్కడ ఉన్నాయంటే ఎక్కడైతే నీటిపారుదల ఎక్కువగా ఉందో, ఎక్కడైతే నీటిపారుదల సౌకర్యం ఎక్కువగా ఉందో ఆయా రాష్ట్రాలలో ఇటీవల ఈ క్షార నేలలు కొంచెం ఎక్కువగా విస్తరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, ఆ తర్వాత హర్యానా. ఎక్కడైతే నీటిపారుదల సౌకర్యం ఎక్కువగా ఉందో అక్కడే ఈ క్షార నేలలు కొంచెం ఎక్కువగా విస్తరిస్తున్నాయి ఈ మధ్య. ఎందుకంటే సరైన వ్యవసాయ పద్ధతులు పాటించకపోవడం వల్ల, నేల సారాన్ని మనము తగ్గకుండా ఉంచడానికి అనుసరించినటువంటి వ్యవసాయ పద్ధతులు అనుసరించకపోవడం వల్ల, వ్యవసాయాన్ని వ్యాపార దృక్పథంతో చేయడం వల్ల, ఇలాంటి అననుకూల పరిస్థితులను పాటించడం వల్ల ఈ మంచి సారవంతమైన నేలలు కూడా క్షార నేలలుగా మారిపోతున్నాయి ఈ రాష్ట్రాలలో. కాబట్టి ఈ ప్రమాదం నుంచి నేల సంరక్షణ, నేలను మనం సంరక్షించాలంటే ఆ నేలల్లో ఎక్కడైతే క్షార నేలలు ఉన్నాయో ఆ క్షార నేలలో జిప్సం కనుక కలిపినట్లయితే వీటిని వ్యవసాయానికి అనుకూలమైన నేలలుగా మార్చుకొని మంచి దిగుబడులు సాధించవచ్చని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్, జీవ సంబంధ నేలలు. వీటిని షీట్ నేలలు అంటారు. జీవ సంబంధ నేలలు, పీట్ నేలలు, ఫీట్ లేదా జీవ సంబంధ నేలలు. ఇది ఇప్పుడు మనం చెప్పుకోబోయే మృత్తికల రకాలలో చివరి అంశంగా చెప్పుకోవచ్చు. ఇవి ఆర్ద్రత స్థితి. ఇది ఒక శీతోష్ణ స్థితికి సంబంధించిన అంశం. ఇది ఆర్ద్రత ఏ నేలల్లో అయితే ఎక్కువగా ఉంటుందో, ఆర్ద్రత కూడిన శీతోష్ణ స్థితి పరిస్థితులు ఏ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఈ జీవ సంబంధమైన నేలలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.